కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను మరిచి ప్రజాపాలన పేరిట సంబరాలు జరుపుకోవడం ఏంటని బీజేపీ జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ ప్రశ్నించారు. rajannasiricilla జిల్లా vemulawada పట్టణంలో షార్ చీట్ కార్యక్రమంలో భాగంగా బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రతాప రామకృష్ణ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన ఏ ఒక్క హామీ నెరవేర్చకుండా పబ్బం గడుపుతుందని ప్రశ్నించే బీజేపీ పార్టీపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారని మండిపడ్డారు. అలాగే కేంద్రం నిధులతోనే తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి జరుగుతుందని, ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి ఒక్క హామీని కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేర్చాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఎర్రం మహేష్, రేగుల మల్లికార్జున్, గోపు బాలరాజు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నాయకత్వం ప్రతాప రామకృష్ణ నాయకత్వం మాతాకి భారత్ మాతాకి జై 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 మాతా
భారత్ మాతా కీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
కాంగ్రెస్ పార్టీ సంవత్సర కాలం విజయోత్సవాలు చేస్తూ ఉంది. భారతీయ జనతా పార్టీ ఎన్నికల మేనిఫెస్టోని ఏ రకంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందని ప్రజలు తీసుకుపోతూ ఉన్నారు. ఇచ్చిన హామీలు ఇప్పటికి కూడా ఎక్కడ కూడా అమలు లేవు. మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పి నెలకు దాదాపు సంవత్సరం దాటిపోతూ ఉన్నది, లేదు. రైతు బంధు తీసేసిండ్రు. రుణమాఫీ ఏదైతే ఉన్నదో విడతల వారీగా చేస్తానని కూడా ఇప్పటివరకు ప్రకటించలేదు. నిరుద్యోగ భృతి జాడపత్తలేదు. ప్రత్యేకంగా ఆటో కార్మికులకు దాదాపు నెలకు పదిహేను వందల రూపాయలు రెండు వేలు మూడు వేలు ఇస్తా అని చెప్పిన మేనిఫెస్టోలో అది కూడా లేదు. ఏడో తారీఖు నాడు ఓ పక్క ట్రాన్స్పోర్ట్కి సంబంధించిన ఆర్టీసీ కార్మికులు, ఆటో కార్మికులు ఉద్యమానికి సిద్ధమవుతూ ఉన్నారు. మరి ప్రజాధనం దుర్వినియోగం చేసుకుంటూ ఇంకా విజయోత్సవాలు జరుపుకుంటానికి సిగ్గుందా కాంగ్రెస్ పార్టీకి అని ఒకసారి అడుగుతూ ఉన్నాం. మరి ఇచ్చిన హామీలు నెరవే నెరవేర్చకపోగా ఇష్టం వచ్చినట్టు ఈ రాష్ట్ర ప్రభుత్వం నడవాలంటే మొత్తం కేంద్ర ప్రభుత్వం నిధులతో నడవాలి. నిజంగా కూడా కేంద్ర ప్రభుత్వం నిధులు లేకుండా రాష్ట్ర ప్రభుత్వం అడిగేసే పరిస్థితి లేదు. నోటికి వచ్చినట్టు కిషన్ రెడ్డి గారిని, సంజయ్ గారిని విమర్శిస్తే సహించేది లేదు. ఇచ్చిన హామీలను పూర్తిగా ఫుల్ఫిల్ చేయాలి. ముందుగా మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చండి. ప్రజల డిమాండ్తో చేసింది కాదు, ఆ హామీలు ప్రజలు అడిగింది కాదు. అధికారంలోకి వచ్చడానికి ఏ రకంగానైతే మీరు హామీలు ఇచ్చారో ఆ హామీలను ముందుగా మీరు నెరవేర్చాలి. మరి దీన్నే ప్రజలకు తీసుకుపోవడానికి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రత్యేకంగా జిల్లాలో కూడా ఈరోజు ప్రొద్దున సిరిసిల్లాలో, ఇప్పుడు సాయంత్రం ఇక్కడ బైక్ ర్యాలీ చేసుకుంటూ సమావేశం నిర్వహిస్తూ ఉన్నాం. ఈ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు ఇచ్చేవరకు కూడా కాంగ్రెస్ పార్టీని విడిచిపెట్టే ప్రసక్తి లేదు.
ఏ పరిస్థితుల్లో కూడా ప్రజలకు ఇచ్చిన వాగ్దానం నెరవేర్చాల్సిందే. గతంలో ఇచ్చే హామీలు నెరవేర్చకుంటే హిమాచల్ ప్రదేశ్లో జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. ఉచిత హామీల పేరు మీద ప్రజలను మోసం చేసుకుంటూ అధికారంలోకి వచ్చే పార్టీ కాంగ్రెస్ పార్టీ. డెబ్బై ఐదు సంవత్సరం కూడా కాంగ్రెస్ పార్టీ మోసం చేస్తూ ఉంది ప్రజలు. ఈ దేశ ప్రజల సంస్కృతి, వారసత్వ సంపదను కూడా నాశనం చేసింది. మరొకసారి కూడా అదే అదే మాయ మాటలతోనే అధికారంలోకి వచ్చారు కనుక వాటిని వెంటనే నెరవేర్చడం మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. భారత్ మాతాకి.